చేత కాదంటే ఎమ్మెల్యేగా ఎందుకున్నావు రాజీనామా చేసి దిగిపో సాయి ప్రసాద్ రెడ్డి అని చెప్తా ఉన్నా దిగిపోవాల్సిన అవసరం కూడా ఏం లేదు ఇరవై మూడు రోజుల్లో మేమే దించేస్తాం మా నీళ్లు మేమే వేసుకుంటాం మా కొళాయిలు మేమే పెట్టుకుంటాం ప్రజల్ని మోసం చేయడమే పనిగా పెట్టుకున్నటువంటి సాయి ప్రసాద్ రెడ్డి వాళ్ళ అనుచరులు ఈరోజు చూస్తా ఉన్నాం నిండా కబ్జాలే కపటి నిండా కబ్జాలే నేను లైఫ్ లాభం లైఫ్ నిండా కబ్జాలే చేస్తా ఉన్నారంట నేను పొద్దునే మైతిగిరి లాంటి గ్రామానికి చెప్తా ఉన్నారు వాళ్ళది వీళ్ళది అని పొలాలు కాకుండా శాంతం దేవుడి పొలాలు కూడా ఆకుపై చేసుకుంటా ఉన్నారు అయ్యా దేవుడి పొలాలను ఆకుపై చేసుకుంటే దేవుడు వచ్చి అడగడు అని మీరు అనుకుంటున్నారేమో దేవుడు రాబోయే ఎన్నికల్లో మిమ్మల్ని దండించబోతా ఉన్నాడు మీరు చేసిన కబ్జాలకి మూల్యం చెల్లించకపోతున్నారు అని సాయి ప్రసాద్ రెడ్డి గారికి వాళ్ళ అనుచరులకు చెప్తా ఉన్నా గ్రామానికి సంబంధించిన భూమి పంచాయతీకి సంబంధించిన భూమిని ఆక్రమించేశారు అందించుకుంటున్నారు అని ఇక మన పెద్దలు మాధవ్ గారు చెప్తా ఉన్నారు అడ్డానికి వీళ్ళు కూడా అర్థం కట్టారంట నేరుగా రోడ్డుకే ఇల్లు అడ్డం కట్టారని చెప్తా ఉన్నారు ఎందుకు ఇంత అన్యాయాలు చేస్తా ఉన్నారు సాయి రెడ్డి గారు వాళ్ళ అరిచరులు అర్థం కావట్లే మీకు ఓట్లేసి గెలిపించింది ప్రజలను బాగా తీసుకుంటారని ప్రజల అవసరాలు తీరుస్తారని నీళ్ళు ఇస్తారని కుళాయిలు ఇస్తారని మేము బయటికెళ్ళి కూలి చేసుకోవాల్సిన అవసరం లేదు నలసపోవాల్సిన అవసరం లేదు అని తెలియజెప్పడానికి చెప్పడానికి లేదా ఆ రకమైన ఏర్పాట్లు చేయడానికి నేను ఎమ్మెల్యేగా ఎన్నుకున్నాను తప్ప మా నెత్తి నెక్కి నువ్వు రౌడీజం చేయడానికి గోండాయుధం చేయడానికో మా నెత్తిన పెట్టుకున్నామా సాయి ప్రసాద్ రెడ్డి నిన్ను అని అనుకుంటా ఉన్నా ప్రజలు బాధపడతా ఉన్నారు ఈరోజు ఎందుకు వైఎస్ఆర్సిపికి ఓటేసామా అని బాధపడతా ఉన్నారు ఎందుకు సాయి ప్రసాద్ రెడ్డికి ఓటేసామా అని బాధపడతా ఉన్నారు ఎంతో మంది వైఎస్ఆర్ సిపి నాయకులు నాకు ఫోన్ చేస్తా ఉన్నా ఈసారి సానుసార్ మరీ ఎక్కువైపోయింది ఏంటి ఈ ఒక్కసారి మాత్రం మీకు ఓటేస్తాం మీరు ధైర్యంగా ఉండండి అని చెప్తా ఉన్నారు అయ్యా ఇక్కడ ఉన్నటువంటి కపటి గ్రామస్తులకందరికీ ఆదోని ప్రజలకందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నా కేవలం ఇరవై మూడు రోజులు ఏళ్ళు ఓపిక పట్టినారు మీరు పది సంవత్సరాలు ఎమ్మెల్యే ఆడింది ఆట పాడింది పాట ఏమి చేసినా లేడు దౌర్జన్యాలు చేసి ఎవరన్నా పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులు కూడా కంప్లైంట్ తీసుకోరంట పోలీసులు వచ్చి మళ్ళీ తిరిగి మనం అంతెందుకు కప్పటిలో ఉన్నటువంటి మట్టి ఎత్తుకుపోతా ఉన్నాడా ఈ ఎమ్మెల్యే కప్పటిలో ఉన్నటువంటి గ్రాములతో ఎత్తుకు అమ్ముకుంటున్నాడు కప్పటిది ఎవడి జోబిల్లో పోతా ఉంది వేలు లక్షలు పెట్టి అక్కడ అమ్ముకుంటా ఉన్నారు ఈ దొంగ ఎమ్మెల్యేని ఓపిడీ ఎమ్మెల్యేని పనికి రాని ఎమ్మెల్యేని కోత ఎమ్మెల్యేని రాని ఇరవై మూడు రోజులు మాత్రమే ఉంది ఎవరు భయపడద్దు ఇన్ని రోజులు కష్టపడ్డాడు ఇన్ని రోజులు బాధపడ్డారు ఏం ఇబ్బంది లేదు ఇరవై మూడు రోజులు మాత్రమే ఆగండి ఇరవై మూడు రోజులు నేను ఎమ్మెల్యే కాబోతా ఉన్నా ఆదోనికి మీ కష్టాలు తీర్చడానికి ఆదోనికి వచ్చినాను ఈ ఆదోని నాది ఆ ఇంటి ఇంక కబ్జాలు రౌడీజం నేను ఒప్పుకోను పేదవాడికి న్యాయం జరిగే వరకు ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండడానికి అక్కడ కూడా మనకు చెప్తా ఉన్నా మీ ఇంటింటికి కులా ఇవ్వడానికి రైతులకు మంచి పనులు చేయడానికి గ్రామాలని అభివృద్ధి చేయడానికి ఏదైతే మీ సొమ్ముందో మీ సొమ్ము మీకే చెందేలాగా ప్రభుత్వం మీకు ఖర్చు పెట్టే డబ్బులు మీకే చెందేలాగా ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటానని అందరికీ హామీ ఇస్తా ఉన్నా అయ్యా అయిపోయింది సాయంత్రసాదర్ రెడ్డి గారు ఇంకా నీ పని అయిపోయింది ఇంకా హ్యాపీగా ఇంటికి వెళ్ళి పడుకో ఇరవై మూడు రోజులు నువ్వు ఎమ్మెల్యేగా ఉండు ఊరేకు మాకేం అభ్యంతరం లేదు ఇరవై మూడు రోజుల తర్వాత మా ఆధునిని నా ఆదుని నేను కాపాడుకుందా ప్రజలు మాత్రం ఒకటే నేను అడుగుతా ఉన్నా ప్రజలు ఏమి చేయాల్సిన అవసరం లేదు నా పోరాటం నేను చేస్తా ఈ ఎన్నికల వరకు బ్రహ్మాండంగా చేస్తా మిమ్మల్ని అందరినీ చేతులు వేడుకుంటున్నా ఒకే ఒకసారి రెండు చేతులు నన్ను ఆశీర్వదించండి చాలు మిగతామని నేను చూసుకుంటా అయ్యా గుర్తు పెట్టుకోండి కమలం గుర్తు మీద ఓటేయ్యాల మీరు మనకి ఇప్పటిదాకా సైకిల్ గుర్తు మాత్రమే ఉంది మనకందరికీ కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసే అలవాటు ఉంది ఇప్పుడు భారతీయ జనతా పార్టీ గుర్తు మీద నరేంద్ర మోదీ ప్రధానమంత్రి గుర్తు మీద కమలం గుర్తు పూ గుర్తు మీద ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నారు అయ్యా మీరు అట్లా ఇట్లా మెజారిటీ వస్తే కూడా నేను ఒప్పుకోను నన్ను పెద్ద మెజారిటీతో గెలిపించండి మెజారిటీ ఇస్తారా లక్ష మెజారిటీ ఇస్తారా మీరు లక్ష మెజారిటీ ఇస్తే మీకు లక్ష పనులు చేసి పెడతా మీ రుణం తీర్చుకుంటానని ఈ సభాముఖంగా తెలియజేస్తాం సెలవు తీసుకుంటాను